హిందుత్వంలో కూడా ఉన్న ప్రాబ్లం ఏంటంటే మాలో ఐకమత్యం లేదు.
కుట్రా
హండ్రెడ్ పర్సెంట్ అది ఇప్పుడేంది, మొదటి నుంచి లేదు. అందుకే కదా మేము వెయ్యి సంవత్సరాలు బానిసగా బతికినాం. మేము వెయ్యి సంవత్సరాలు బానిస బతకడానికి కారణం, ముఖ్య కారణమే మా దగ్గర ఐకమత్యం లేకపోవడం. అర్థమైందా? ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే నిజంగా తిరుమల విషయం కావచ్చు, లేకుంటే దేవాదాయ శాఖ అనేది ప్రభుత్వ చేతిలో ఉండొద్దు, అది మా చేతిలోకి రావాలి. యాక్చువల్గా మా దేవాలయాలు మా చేతిలో ఉండాలి. ఎందుకంటే మిగతా మతాలు ఏవి కూడా గవర్నమెంట్ చేతిలో లేవు, అండర్లో లేవు. ఎవరి మతాలు వాళ్ళ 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 ప్రాపర్టీస్ కావచ్చు, వాళ్ళ చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఒక్క హిందువులు మాత్రం మా మా చేతుల్లో లేకుండా పరిపాలన ప్రభుత్వాల చేతుల్లో ఉన్నాయి. వాడు చెప్పి మా దేవాలయాల మీద వాడు చైర్మన్లు అని చెప్పేసి వాడు ఇష్టం వచ్చినట్టు పెత్తనాలు చేసుకుంటున్నారు. మా ప్రభుత్వ మా మా దేవాలయ మేము కానుకలతో డెవలప్ అయిన దేవాలయాలు ప్రభుత్వాలు కూడా చూడండి, దేవాదాయ శాఖ కిందకి ఏ టెంపుల్స్ వస్తాయంటే ఎక్కడైతే హుండీ ఆదాయము ఎక్కువ ఉంటుందో, ఐదు లక్షలు వస్తుందో, ఐదు లక్షలు దాటుతుందో అది దేవాదాయ శాఖ కిందకి వెళ్ళిపోతుంది. కిందకి ఉంటే మాత్రం వాడు ముట్టుకోడు దాన్ని. అసలు శిథిలావాసం ఉన్న దేవాలయం అయితే అసలు బాగా కూడా చేయడు వాడు, ఒక రూపాయి కూడా చేయడు ప్రభుత్వం. అవి మళ్ళీ మేమే చేసుకోవాల్సి. దేవాదాయ శాఖలో ఉన్నప్పుడు కూడా ప్రభుత్వాలు దానికి ఒక రూపాయి ఇవ్వదు, ఒక రూపాయి ఇవ్వదు. అది కూడా మళ్ళీ మా దేవాదాయ శాఖ ఫండ్ నుంచి, అయితే ఏవైతే మా దేవాలయాల కోసము మేము వేస్తున్న డబ్బులు కానుకలు ఉన్నాయో మా కానుకలతో నడుస్తున్న దేవాలయాల్లో ఆ వా డబ్బు వాడేది కూడా అందులో నుంచే వాడతారు. ఇందులోకి వెళ్ళి ఇంకా ప్రభుత్వానికి మన ఇంకా ట్యాక్సెస్ పే చేస్తున్నాం మేము. మిగతా ఏ ఏ మతాలు కూడా ట్యాక్సెస్ పే చేయవు, ఎవరు ఎవరికో సంబంధం లేదు వాళ్ళకు. కేవలం మా మతాల మా మా మతం మీదనే ఉంది. ఇప్పుడు మేము ఏమంటున్నామంటే ఈ వ్యవస్థ మొత్తం మన చేతిలోకి రావాలా అని చెప్పేసి మా స్వామీజీలు కావచ్చు, దేశ ఈ రాష్ట్రంలో ఉన్న రెండు రాష్ట్రాల్లో ఉన్న స్వామీజీలు, హిందూ సంస్థలన్నీ కలిపి ఒక్క పిలిపిస్తే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. కానీ ఆ పిలిపియడానికి కలవడానికి ఇక్కడ ప్రాబ్లం ఉంది మా దగ్గర, అంతే ఐకమత్యం లేకపోవడం.
ఓకే,
అందువల్ల ఇంకా అక్కడే ఉంది తప్పించి, లేకపోతే ఎప్పుడో మా ప్ర మా దేవాలయం మా చేతికి వచ్చేస్తుండే. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తా, ఇప్పుడు పరిపూర్ణ స్వామి ఉన్నాడు, చిన్నజీయర్ స్వామీజీ ఉన్నారు, చాలా పెద్ద స్వామీజీలు వీళ్ళు. ఇప్పుడు చిన్నజీయర్ స్వామీజీ నిజంగా ప్రభుత్వానికి అల్టిమేటం ఇచ్చి వారం రోజులు టైం ఇస్తున్నాం, నెల రోజులు టైం ఇస్తున్నాం, లేకపోతే మొత్తం రోడ్డు మీకు ఎక్కుతాము అంటే ఆయన ఆయన పిలిపిస్తే ఒక పది లక్షల మంది రారు జనాలు.
మరి ఎందుకు పిలిపియ్యారు అట్లా?
అదే మరి ఐకమత్యం లేకపోవడం, మాకు ఒక అవగాహన లేకపోవడం, ఎలా చేద్దామనేది ఒక ప్లానింగ్ లేకపోవడం, అందరం కలిసి కూర్చుందామంటే ఈయనకు ఒక ప్రాబ్లం, ఆయనకు ఒక ప్రాబ్లం, ఇంకో హిందూ సంస్థకు ఒక ఈగో ప్రాబ్లం, ఇంకో వాడు చెప్తే నేను ఎందుకు వినాలి ఒక ఈగో ప్రాబ్లం. ఈ ప్రాబ్లం వల్ల ఐకమత్యం లేదు లేదు హండ్రెడ్ పర్సెంట్ ఐకమత్యం లేదు.
అంటే హిందువులల్లా హిందువులల్లా లేదు, హిందువులల్లా ఐకమత్యం లేదు.
ఉంటే దేవాదాయ శాఖ ఒక నెల రోజులు మన చేతిలోకి వస్తుంది.
రైట్, ఓకే అన్న, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా. మీరు మస్జిద్కు పోవాలనే ఆలోచన వచ్చింది, పోగలుగుతారా మీరు?
పోతాం, పోతే ఆడ ఆపొచ్చు, రానివ్వచ్చు, రానికపోవచ్చు, వాళ్ళ ఇష్టం.
అంటే మోస్ట్ మోస్ట్ అయితే వాళ్ళు అడ్డుకున్న పరిస్థితులు ఎక్కువ లేవు.
ఎందుకంటే అడుగున్న పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి, ఉన్నాయి ఎందుకు లేవు,
ఉన్నాయా? ఏమో మన నేనైతే చూడలే. సరే, ఒక చర్చికి పోతాం, రాణిస్తారా?
రాణిస్తారు, రాణిస్తారు.
రాణిస్తారు. సరే, ఒక ముస్లిం టోపీ పెట్టుకొని గడ్డం పెంచుకొని తిరుపతి దేవస్థానానికి పోతే రాణిస్తారా?
ఎందుకు రానియారు?
రాణిస్తారా?
ఎవరైనా రావచ్చు. మా
నేను అడుగుతున్నా.
అన్న
హిందూ ఒక not only ఏ మా మా దేశంలో ఉన్న ఏ దేవాలయానికైనా ఎవరు ఏ మతాలైనా రావచ్చు. కాకపోతే వచ్చినప్పుడు ఏం చేయాలంటే మేము ఆ దేవుణ్ణి విశ్వసిస్తున్నామని డిక్లరేషన్ ఫామ్ సంతకం వేసిపోవాలి.
విశ్వసిస్తానే పోతారా అన్న?
నమ్మాలా? నమ్మకం నువ్వు ఎందుకు వస్తున్నావు? అదే మన టూరిజం ప్లేసా?
ఓకే.
మా పవిత్రమైన ప్లేస్ అది. ఇప్పుడు నీ మస్జిద్కి ఎందుకు వస్తున్నా నేను? టూరిస్ట్ ప్లేస్ దాకా వస్తున్నానా?
వాళ్ళు అడుగుతుర్రా డిక్లరేషన్ అడుగుతారా?
నేను వచ్చి మొక్కుతున్నా, నేను మొక్కుతున్నానా లేదా ఆడ?
వాళ్ళు వాళ్ళు కూడా మొక్కుతారు.
అదే వాళ్ళు మొక్కరు. వాళ్ళు మొక్కితే రా, నీకు మొక్కు నువ్వు మొక్కడానికి వచ్చినావు కదా, డిక్లరేషన్ ఫామ్ సంతకం పెట్టడానికి ప్రాబ్లం ఏంటి నీకు?
ఈ కండిషన్ ఎందుకన్నా ఇట్లనే ఇట్లనే దూరం చేస్తారు అని అంటే మీరు ఏమంటారు?
ఎవరు దూరం చేస్తున్నాము అసలు?
డిక్లరేషన్ ఫామ్లు అని అదా అని ఇవని
వా ఆ మతంతో మాకు ఏం పని బ్రదర్? మా దేవాలయము, మేము హుండీలో డబ్బులు వేసుకుంటే నడుస్తున్న దేవాలయము. నువ్వు వస్తున్నావు, నువ్వు ఎందుకు వస్తున్నావు? వస్తు మొక్కడానికి వస్తున్నావా? అయితే డిక్లరేషన్ మీద ఫామ్ సంతకం చేసిపో, నీకు ప్రాబ్లం ఏంది?
అంటే గుడికి రావాలంటే ఇతర మతస్థులు
నమ్మకం ఉంటే రావాలా, నమ్మకం ఉంటే రావాలా. విజిటింగ్ ప్లేస్ దాకా రావద్దు. దశ ఏదో గార్డెన్కి పోయినా టైం పాస్కి పోయినా అట్లా రావద్దు. అక్కడ భక్తితోనే రావాలి, భక్తి లేకపోతే రాకు, అంతే.
భక్తి ఉంటే రమ్మంటారు. భక్తి ఉన్న ఇతర మతస్థులు వస్తామని అంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా?
హ్యాపీగా డిక్లరేషన్ ఫామ్ సంతకాలు చేసుకో, వెళ్ళిపో.
మళ్ళీ డిక్లరేషన్ ఫామ్ ఏందన్న?
అమ్మ రూల్ అది, మా మేము పెట్టుకున్న రూల్ అది. దానికి నీ ప్రాబ్లం ఏంటి?
ఓకే. The ఇప్పుడు అంటే థియేటర్ పోతే మనము టికెట్ కొనుక్కొని థియేటర్ పోవాల్సి జనరల్గా రానియరు థియేటర్.
అంతే. టికెట్ లేకుండా పోతుంటే ఎవరంటే ఎవరు రానియారు, అది ఎవరైనా సరే.
అది అది థియేటర్ మనకు మూడు గంటల సేపు ఆహ్లాదంగా వినోదంగా ఎంజాయ్ చేస్తాం వస్తాం. చర్చికి పోండి అన్న టికెట్ ఉండదు, మస్జిద్ పోండి టికెట్ ఉండదు. కానీ మన హిందూ సంప్రదాయం ఉన్నటువంటి గుళ్ళ దగ్గరికి పోతే టికెట్ పెట్టి డబ్బులు వసూలు చేస్తారు.
ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, మా హిందూ దేవాలయాలకు వెళ్ళినప్పుడు చెప్పులు పెట్టినది కూడా టికెట్ డబ్బులు కట్టాలి, చెప్పులు ఆడ పెట్టినది కూడా డబ్బులు కట్టాలి. ఎందుకు కట్టాలి అంటే మాకు విదేశాల నుంచి ఫండ్స్ రావు, మాకెవడు కోట్ల కోట్ల డబ్బులు ఇయ్యాడు. చర్చికి అయితే విదేశాల నుంచి కోట్ల రూపాయల ఫండ్స్ వస్తాయి వాళ్ళకు.
అంత నమ్ముతారు వాళ్ళు, వాళ్ళంతా నమ్ముతుర్రు అన్న.
వినండి, ఏం నమ్ముతారు? ఫండ్స్ వస్తున్నాయి కదా నమ్ముతారు. నేను ఒక్క మాట ఛాలెంజ్ చేస్తున్నా, ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, లేదంటే మీరు ఒక సర్వే చేయండి. ఈ రెండు రాష్ట్రంలో పాస్టర్ దగ్గరికి వెళ్ళండి, ఒక సంవత్సరం పాటు చంద మీరు చర్చిలో చందాలు తీసుకోకుండా, దశమ భాగాలు తీసుకోకుండా చర్చి రన్ చేయమని చెప్పండి. విదేశాల నుంచి ఫండ్ లేకుండా రన్ చేయమని చెప్పండి. ఒక్క పాస్టర్ కూడా పనిచేయడు. వాడి అంతిమ లక్ష్యము జ మత మార్పిడి చేయాలా, వాళ్ళ దగ్గర దశమ భాగాలు తీసుకోవాలి, చందాలు తీసుకోవాలి, వాడు వాళ్ళ లక్ష్యమే అది. ఇక్కడ మా దగ్గర అట్లా లేదే. ఇప్పుడు ముస్లిమ్స్ కూడా అంతే, వాళ్ళకి విదేశాల నుంచి కోట్లాది రూపాయలు ఫండ్స్ వస్తున్నాయి వాళ్ళకి. మాకెవడు ఇస్తాడు ఫండ్స్? మేమే ఇప్పుడు ఆ టెంపుల్ని బా బాగా చేసుకోవాలనే మా డబ్బులే. మాకు ప్రభుత్వం కూడా ఒక రూపాయి ఇయ్యదు మాకు, ప్రభుత్వం మాకు ఒక రూపాయి ఇయ్యదు మాకు. ఇంకా మా దగ్గర ట్యాక్స్ తీసుకుంటుంది మా దగ్గరికి వెళ్ళి.
ఎందుకు హిందువులల్లా ధనికులు లేరంటారు? ఎందుకు ఫండింగ్ చేయరు హిందువులల్లా?
ఎవరు మేము చేసుకుంటుంది నడుస్తుంది అది, ఇంకెవడు ఇస్తున్నాడు మాకు?
అంటే హ్యూజ్ అమౌంట్, టికెట్లు లేకుండా టికెట్ వ్యవస్థ
అంటే ఇప్పుడు క్రిస్టియన్ల ధనవంతులు లేరా, ముస్లింల ధనవంతులు లేరా? మరి విదేశీ ఫండ్స్ ఎందుకు వస్తు?
వాళ్ళు ఇచ్చుకుంటారు కదా.
మేము కూడా ఇచ్చుకుంటున్నాం కదా, మా టెంపుల్కి మేము ఇచ్చుకుంటున్నాము. వాళ్ళకి విదేశీ ఫండ్స్ కూడా విపరీతంగా వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి నడుస్తున్నది వాళ్ళకి.
ప్రసాద్ అన్న మీతోటి శ్రీశైలం అన్న వచ్చాడు, బజరంగ్ దళ్ అని అన్నాడు.
అవును
అన్న ఏందన్న మీరు ఏం చేస్తారంటే నేను బజరంగ్ దల్లా ఉంటా అన్న, అన్నతోటి తిరుగుతుంటా అని అన్నాడు.
అవును అవును.
నేను మిమ్మల్ని అడుగుతున్నా, బజరంగ్ దళ్ వల్ల ఉపయోగం ఉందా అని అడిగితే మీరు ఏం చెప్తారు?
బజరంగ్ దళ్ ఎజెండా ఏంది అని అంటే ఏం చెప్తారన్నా?
నేను చెప్తా వినండి, నేను చెప్తాను. మా ఫీలింగ్ ఏంటంటే దేశం బయట ఈ దేశాన్ని కాపాడడానికి ఆర్మీ ఎలా పనిచేస్తుందో దేశం లోపల ఇన్సైడ్లో మేము అలా పనిచేస్తున్నాం. ఈక్వల్ టు ఆర్మీ మేము.
ఓకే, బజరంగ్ దళ్ వల్ల ఉపయోగం ఏంది, బజరంగ్ దళ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏం చెప్తారు మీరు?
దేశం కోసం, ధర్మం కోసం, దేశం కోసం, మా ధర్మం కోసం.
ధర్మం కోసం. బ కానీ బజరంగ్ దళ్ అంటే ప్రేమ వివాహాలు, అంటే ప్రేమికుల రోజును వ్యతిరేకిస్తూ ప్రేమికుల రోజు ఎక్కువ వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కొన్ని చేస్తుంటారు.
ప్రేమికులు బజరంగ్ దళ్ ఏం చేస్తుంది అంటే ప్రేమించుకునే వాళ్ళకి వ్యతిరేకం కాదు. ఇప్పుడు ప్రేమికులు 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 పెళ్లి చేసుకుంటామంటే పెళ్ళిళ్ళు చేస్తాం మేము, పెళ్ళిళ్ళు చేస్తారు వాళ్ళు, పెళ్ళిళ్ళు కూడా చేస్తారు వాళ్ళు. ఆర్య సమాజ్ లాంటి వాటిల్లో కూడా పెళ్ళిళ్ళు చేస్తారు. బజరంగ్ దళ్ దేనికి వ్యతిరేకము అంటే లవ్ అనే ఒక దా ఒక చూపించి గార్డెన్లలో పొదల చాటుగా చండాలంగా ప్రవర్తించే వాటిని ఆపుతుంటారు వాళ్ళంతే. ఆ రోజు ఇంకా విపరీతమైన క్రౌడ్ వస్తుంది కాబట్టి వాళ్ళను ఒక అవేర్నెస్ కోసం చేస్తున్నారు తప్పించి మీరు లవ్ చేసుకోకండి అని చెప్పట్లేదు.
అంటే ఈ
చెప్తున్నాను, ఇప్పుడు లవ్ చేసుకుంటే వాళ్ళు సినిమా థియేటర్కి పోతారు, సినిమా థియేటర్కి ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నారు వాళ్ళని. ఇప్పుడు వేరే మన ఏది మన ఇళ్ళలో కూడా ఉంటారు వాళ్ళు, అక్కడ పోయి డిస్టర్బ్ చేయట్లేదు కదా. లవ్ చేసుకున్న ప్రతి ఒక్కరు డిస్టర్బ్ చేయట్లేదు. ఆ లవ్ అనే పేరు మీద గార్డెన్లో వచ్చి పిచ్చి పిచ్చి చేయకండి అని చెప్పడం మాత్రం చేస్తున్నారు.
అంటే ఈ పసుపు తాడు పట్టుకొని ఎందుకు వాళ్ళు కట్టు కట్టు అని చెప్పేసి వేధించి ఇబ్బంది పెట్టి వీడియోలు తీస్తూ ఇదంతా ఎందుకు?
ఎందుకు అంటే ఆ రోజు వాడికి అర్థమవుతుంది అనమాట, అమ్మాయికి కానీ అబ్బాయి కానీ అర్థమవుతుంది అనమాట, వీడు చేసుకునేటోడా లవ్ అనేది చెప్పి నేను ట్రాప్ చేస్తున్నా.
అంటే దేనికైనా ఒక ప్లాన్ ఉంటుంది కదా, ఓ వన్ ఇయర్ తర్వాత చేసుకో,
అదే అంటున్నా, పెళ్లి చేసుకుంటాను అనుకో, పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉన్నోడైతే ఆ రోజు చెప్తాడు వాడు, మేము తల్లిదండ్రులతో మాట్లాడుకుంటాము అదే మాట్లాడతాము. లేదు అంటే దానివల్ల ఏంటంటే వాడి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరైనా మోసం చేసే వాళ్ళు ఉంటే ఆ రోజు తెలిసిపోతుంది అని చెప్పేసి ఒక ప్లాన్ అంతే తప్పించి
మీరు ఫిల్టర్ చేస్తారన్నట్టు, ఫిల్టర్ చేస్తారన్నట్టు
ఫిల్టర్ని కాదు, వాళ్ళకు అవేర్నెస్ తీసుకురావడం అంతే తప్పించి వాళ్ళ పెళ్లి చేసుకుంటే మాకేంది
అవేర్నెస్ క్లాసెస్ తీసుకోవాలి. కానీ అట్లా అంటే భయభ్రాంతులను గురి చేసి వీడియోలు తీసి ఇదంతా ఎంతవరకు కరెక్ట్?
చేస్తారు. కాలేజీలలో పోయి కూడా కాలేజీలో కాలేజీలలో పోయి కూడా చెప్తుంటారు, వాళ్ళు దేశం కోసం చెప్తుంటారు. బయట అమ్మాయిలు ఏ విధంగా మోసపోతున్నారు కార్యక్రమాలు కూడా చేసిన చాలా సందర్భాలు ఉన్నాయి. బజరంగ్ దళ్ వాళ్ళు చేసే చాలా మంచి పనులు చేస్తారు వాళ్ళు,
ఓకే, మంచి పనులు ఎక్కువ చేస్తుంటారు అని అంటారు బజరంగ్ వాళ్ళు.
Hundred percent.
Right అన్న, ఓకే. ఈ విషయం పక్కన పెడితే Hamara Prasad రాజకీయ ఎజెండా ఉందని చెప్పేసి ఇందాక మాట్లాడుకున్నాం కదా, పదేళ్ళ నుంచి ఉందని అంటారు.
ఇప్పుడు నేను గత పదిహేను నుంచి చెప్తున్నాను.
ఈసారి Hamara Prasad ఒకవేళ కంటెస్ట్ చేస్తే నిలబడాలనుకుంటే ఏ సెగ్మెంట్ తీసుకుంటాడు, ఎక్కడ నిలబడతాడు, ఏ పార్టీ నుంచి నిలబడతాడు?
నా పార్టీ పేరు కూడా నేను ఇప్పుడేం డిక్లేర్ చేయను. నేను ఏం రాజకీయం ఖచ్చితంగా నేను చేసే ఉంది. నేను ఇప్పుడు రాజకీయం కూడా ఇప్పుడు ఎంటర్ అయ్యేది ఉంది నాకు. ఖచ్చితంగా ఎంటర్ అయినప్పుడు నేను అన్ని విషయాలు బయట చెప్తాను. ఏ పార్టీ నుంచి పోటీ చేస్తా, ఎక్కడ పోటీ చేస్తా, నేను ఎవ ఇంకోటి కాకపోతే ఇక్కడ మాత్రం ఒక్కటి మాత్రం చెప్తాను నేను. నేను ఏ పార్టీ నుంచి పోటీ చేసినా, ఎక్కడ పోటీ చేసినా, నాకు ఏ పార్టీ ఏ సీట్ అయిపోతే నాకు ఇండిపెండెంట్గా అయినా పోటీ చేస్తా తప్ప రాజకీయం అయితే ఖచ్చితంగా వస్తాను, వస్తా.
వస్తారు.
వచ్చి నా ఎజెండా ఒకటే, నా కోరిక నా కోరిక ఏం తెలుసా, నేను కేవలం హిందూ ఓట్లతో మాత్రమే గెలవాలి. లేదు ఓడిపోయినా అనుకో, అసలు నీ లైఫ్లో గెలవని హిందూ ఓట్లతో ఆ ఏరియాలో గెలవలేను అంటే రాజకీయాన్ని సన్యాసంగా తీసుకుని రాజకీయం జోలికే పోను తప్ప మిగతా ఓట్లు నాకు వద్దు.